ఐవి గారు అధ్యక్ష ముప్పై ఎనిమిది పేజీల గవర్నర్ ప్రసంగంలో స్పష్టత లేదని చెప్పి మా పీడిఎఫ్ కామెంట్ ఎన్నికల సందర్భంగా హామీలు ఇస్తున్నారు అమలు మాత్రం హామీలు ఇచ్చినట్లుగా జరగడం లేదు అది పాలనా కాలం చివరి వరకు అట్లాగా నడుస్తున్నటువంటి పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం ఎన్నికల హామీల్లో సూపర్ సిక్స్ అమలు ఎప్పుడూ కూడా ఈ యొక్క గవర్నర్ ప్రసంగం స్పష్టం చేయలేదు సామాజిక పెన్షన్ పెంపు అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ ఉచిత గ్యాస్ ఒక సిలిండరు తప్ప ఇతర హామీలు అమలు ఇప్పుడు ఇందులో స్పష్టత లేదని చెప్పదలిచింది పాఠశాల విద్యలో గత ప్రభుత్వం చేసిన సంస్కరణలని ప్రస్తుత ప్రభుత్వం ఏం చేస్తుందో కూడా ఈ గవర్నర్ ప్రసంగంలో స్పష్టం లేదని చెప్పి చెప్తున్నాం అలాగే చేయదగలిసిన చేయదగినటువంటి మార్పులు ఏమైనా ఉంటే అది ప్రజాస్వామ్యతంగా చర్చించి చేయాలని చెప్పి కూడా పీడిఎఫ్ తరఫున ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఏకపక్షంగా చేస్తే ఎదురు దెబ్బలు తప్పవని చెప్పి విద్యారంగానికి నష్టం జరుగుతుందని చెప్పి కూడా మేము చెప్పదలిసింది ముఖ్యంగా సమాంతర మీడియంలకు సంబంధించి కానీ ప్లస్ టూకి సంబంధించి కానీ అలాగే స్కూల్ స్ట్రక్చరల్ మార్పు సంబంధించి కానీ ఇవన్నీ కూడా ఆశ్చర్తీచి నిర్ణయం తీసుకోవాలని చెప్పి చెప్తున్నాం అలాగే పాఠశాల నాడు మౌలిక వసతులకు సంబంధించి నాడు నేడు రెండవ దశలో ఎనభై తొమ్మిది ఎనభై శాతం తొంభై శాతం పూర్తయినటువంటివి కూడా కొన్ని అలా నిలిచిపోయినాయి అది కాస్త నిధులు పెండింగ్ తాగిపోయినాయి ఆ నిధులు మంజూరు చేస్తే ఆ ఎనభై తొమ్మిది శాతం పూర్తయినటువంటి పనులు పూర్తయి విద్యార్థం ఆ రకంగా మౌలిక వసతులు కల్పించేదానికి అవకాశం ఉంటుంది తక్షణం బడ్జెట్ నిధులు కేటాయించి పూర్తి చేయాలని చెప్తున్నాం అయితే ఏం చేసినా కానీ గత ప్రభుత్వ టైంలో కానీ ఇప్పుడు కానీ ప్రభుత్వ పాఠశాల నుంచి పిల్లలు బయటకు పోవడం అనేటువంటిది మాత్రం చాలా ఆందోళన కలిగిస్తున్నటువంటి విషయం ఆ రకంగా పబ్లిక్ చాలా విషయం కూడా ఈ ప్రభుత్వం కూడా గమనించాలని చెప్పి చెప్తా ఉన్నాం ఆరేళ్ళుగా డిఎస్సి లేదు డిఎస్సి ప్రకటించారు పదహారు వేల మూడు వందల నలభై ఏడు వర్గీకరణ సమస్య వచ్చింది కమిటీ వేశామని చెప్పి కూడా గవర్నర్ ప్రసంగంలో చెప్పారు కానీ ఎప్పుడు ఇది అమలవుతుంది రాబోయే విద్యా సంవత్సరానికైనా ఈ డిఎస్సి అమలవుతుందో లేదనేది కూడా ఈ యొక్క గవర్నర్ ప్రసంగంలో స్పష్టం లేదని చెప్తున్నాం అట్లాగే తల్లికి వందనం సంబంధించి కూడా అది ఇప్పుడు అమలవుతుంది అలాగే ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి కూడా ఈ తొమ్మిది నెలల కాలంలో ఏమీ అది అమలు కాలేదని కూడా చెప్పదలిచింది అట్లాగే నేడు ఏ ఒక్క రైతు ఇబ్బందుల్లో లేడని చెప్పి గవర్నర్ గవర్నర్ ప్రసంగంలో చెప్పారు ఇప్పుడు కేంద్రం ఆరు వేలుకి తోడుగా పద్నాలుగు వేలు ఇస్తామని చెప్పి ఎన్నికల హామీగా చెప్పారు కానీ ఇప్పుడు హామీ ఇచ్చినటువంటి ప్రభుత్వం తొమ్మిది నెలలుగా కేంద్రం యొక్క సహాయం మినహా మిగిలినటువంటి ఏ రకమైనటువంటి సహాయం కూడా ఈ రైతులకి అందించినప్పుడు రైతులు చాలా సంతోషంగా ఉన్నారు సుఖంగా ఉన్నారని చెప్పబడటం చెప్పడం అనేటువంటిది అది సరికాదని చెప్పి చెప్పదల్సింది ఆ రకంగా తక్షణం మీరు హామీ ఇచ్చిన ప్రకారంగా రైతులను ఆదుకోవాలి ఆ ఇరవై వేల రూపాయలు వాళ్ళ ఖాతాలో పడేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము చెప్తా ఉన్నాం కౌలు రైతులకు ఉపయోగపడే విధంగా ఈ సెషన్లో దానికి సంబంధించినటువంటి చట్టం కూడా గతంలో చేస్తామని చెప్పారు అందువల్ల అది చేస్తారా లేదనేది కూడా ఇందుట్లో ఏమీ లేదు అందువల్ల అలాంటి మెరుగైనటువంటి చట్టం కూడా తీసుకురావాలని చెప్తున్నాం అలాగే సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి కూడా ఏ ప్రాజెక్టుకి ఏ ప్రాధాన్యత ఇచ్చి ఎప్పట్లో పూర్తి చేస్తారంటే స్పష్టత కూడా ఇందుట్లో లేదని చెప్పి మేము చెప్పదలిచింది అలాగే వికసిత బారసు గురించి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది ఆ వికసిత భారతలో ఏం ఉరుగుతుందో మనకి ఏం అర్థం కాదు స్వర్ణాంధ్ర అనేది పాత మాట ఇప్పుడు స్వర్ణాంధ్రకి ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేటువంటి సంవత్సరాన్ని తగిలించడం అనేది కొత్త మాట అందువల్ల స్వర్ణాంధ్రలు లేకుంటే ఈ యొక్క ఇరవై మూడు సంవత్సరాలు విజను ఏం పెట్టుకున్నప్పటికీ కూడా విద్యారంగం వైద్య రంగం ప్రజల కొనుగోలు శక్తి చేసే పెంచేటువంటి మార్గాలు చూపించకుండా కేంద్రంలో వికసిత భారత్ సాధ్యమయ్యేది కాదు ఆ మోడల్లో ఈ రాష్ట్రంలో మరి స్వర్ణాంధ్ర కూడా సాధ్యం కాదని చెప్పి చెప్పదలిసింది మాటల వల్ల ఉపయోగం లేదు దానికి సంబంధించిన చేతలు ఏమిటి అనేటువంటిది మాత్రం ఎందుకు స్పష్టత లేదని చెప్తున్నాం అలాగే ప్రజల్లో భాగమైనటువంటి ఉద్యోగుల సంబంధించి చూసుకుంటే ఉద్యోగుల సంక్షేమం గురించి చెప్పి ఒక్క మాట కూడా ఈ యొక్క ప్రస్తావనలో లేదు గత ప్రభుత్వం మార్చి ఇరవై నాలుగు గారు కూర్చోండి కూర్చోండి గత మార్చి ఇరవై నాలుగు నాటికి ముప్పై ఐదు వేల కోట్లు బాకీ ఉందని చెప్పి గత ప్రభుత్వం చెప్పింది సార్ ఇప్పుడుకి ప్రస్తుతం ఇరవై ఐదు వేల కోట్లు బాకీ ఉంది సార్ పన్నెండు పిఆర్సీ ప్రస్తావన లేదు సార్ ఐఆర్ ప్రస్తావన లేదు సార్ డిఏలు వ్యవహారం లేదు సార్ చిరుద్యోగులకు సంబంధించి కానీ స్కీమ్ వర్క్ కానీ అంగన్వాడీలకు కానీ లేకుండా వాళ్ళ కనీస వేతనాలు కానీ హెచ్ఆర్ పాలసీ కానీ దీనికి సంబంధించి ఏ రకమైన ప్రస్తావన ఎందుకు లేదు పైగా నేను చెప్పేది ఏమంటే మేలు చేయకపోగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ సహాయం పొందేటువంటి సొసైటీలు ఏవైతే ఉన్నాయో సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్లో ఉన్నటువంటి వాళ్ళకి కనీస వేతనం అమలు కాదు అని చెప్పి జియో టూ ఇచ్చారు సార్ ఇది మరీ అన్యాయం అలాంటి జియో టూని తక్షణం వెనక్కి తీసుకోవాలని చెప్పి కూడా నేను చెప్తా ఉన్నాను అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులేటేషన్ ఏ ప్రభుత్వమైనా ఒక విధానం తీసుకున్నప్పుడు అది అమలు కావాలి ప్రభుత్వం మారినంత మాత్రాన అది ఆగిపోయేటువంటి పరిస్థితి ఉండకూడదు గత ప్రభుత్వం చెప్పినటువంటి దాంట్లో పదివేల ఆరు వందల నలభై ఏళ్ళు కొన్ని చేశారు రెండు వేలు మూడు వేలు జరిగినాయి మిగిలినటువంటి వాళ్ళు కూడా రెగ్యులేషన్ చేయాలని చెప్పి కూడా చెప్పదలిసింది అట్లాగే నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగ వృత్తి అని చెప్పి కూడా ఎన్నికల హామీలుగా ఇచ్చారు కానీ అది అమలు జరుగుతుందా ఎప్పటి నుంచి ఇస్తారు ఇట్లాంటి ప్రస్తావన లేవి కూడా ఇందుట్లో లేవు అందువల్ల టోటల్గా ఈ యొక్క గవర్నర్ ప్రసంగంలో మరి చెప్పినటువంటివి అవి హామీలకు సంబంధించి స్పష్టమైనటువంటి కాలపరిమితి తెలియకుండా ఉరికే గాల్లో ఏదో ఒక విజన్తో చెప్పినట్లుగా ఉందని చెప్పి మాకు అనిపిస్తుందని చెప్పి తెలియజేస్తూ ధన్యవాదాలు అధ్యక్ష అనురాదు గారు